కాకినాడ సిటీలో వీధి కాలువ నుండి రేచర్లపేట రైల్వే డ్రైవ్ వరకు మురుగు కాలువలు పొంగి పొర్లుతున్నాయని, రామకృష్ణారావుపేట జల దిగ్బంధనం అవుతుందని, నగరంలో ముంపు నివారణకు యాక్షన్ ప్లాన్ చేపట్టాలని, గత రెండేళ్లుగా కౌన్సిల్ పాలన ముగిసిన తర్వాత ఎటువంటి సమీక్షలు జరగలేదని పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు పేర్కొన్నారు.
లేకపోతే మరో రకమైనటువంటి పరిస్థితుల్లోనూ కాదు, వర్షం వస్తే చాలు మొత్తం కంప్లీట్ ఈ స్లమ్ ఏరియాలన్నీ కూడా మునిగిపోతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ రేచర్లపేట రైల్వే ట్రైన్ ఉంది, ఇక్కడ కొత్తపేట మార్కెట్ ఉంది, అక్కడ నూకాలమ్మ గుడి ఉంది. అక్కడ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి క్రాస్ కన్వర్టర్ని విడగొట్టి వెడల్పు చేస్తే ఆ నీరు ఇటువైపుకి వచ్చేస్తుంది. తర్వాత కొత్తపేట మార్కెట్ దగ్గర కింద బ్రిడ్జి కాన్ కిందన సెంట్రల్ రోడ్లో పెద్ద మేజర్ డ్రైన్ నిర్మాణం చేసి రేచర్లపేట రైల్వే డ్రైన్ కలిపితే అటు సూర్యారావుపేట నూకాలమ్మ గుడి దగ్గర నుంచి రామకృష్ణారావుపేట వరకు, ఇటు కామేశ్వరం నగర్ కానీ ఎక్కడ కూడా చుక్క నీరు నిలబడకుండా నీరు కానీ ఇక్కడ ఎవరు పట్టించుకున్నటువంటి దాఖలాలు కనిపించట్లేదు. మరి ఈ రకమైనటువంటి పరిస్థితులు ఇట్లాగే ఉంటే మరి కాకినాడ నగరంలో ఇప్పటికే ఆర్థిక మాంద్యంతో చాలా ఇబ్బందిగా ఉంది. రేపు నవంబరు డిసెంబర్లో పై ఎగువ గోదావరి అస్సాం నుంచి వచ్చేటువంటి ఆ వరదలకి ఈ నగరం ముంపు 2021లో మరి ఇక్కడ 16 డివిజన్లు 8 గ్రామాల ముంపు గురై మరి రాబోయే కాలంలో పరిస్థితి వస్తే కాకినాడ నగర పరిస్థితి యొక్క అవస్థ ఏంటి? ఇప్పటికైనా ప్రత్యేక అధికారులు మరి Kakinada city MLA, rural MLA, MP గారు వీళ్ళందరూ కలిసి సమీక్ష చేసి యాక్షన్ ప్లాన్ చేపట్టాల్సిన అవసరం ఉందని పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.